అందరికీ నమస్కారం అండి. మా కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో శాకంభరీ దేవి ఉత్సవాలు అయితే జరిగాయి. ఈ శాకంభరీ దేవి ఉత్సవంలో భాగంగా అమ్మవారికి శాకంభరీ దేవి అలంకరణ అయితే చేశారండి. శాకంభరీ దేవి అలంకరణ అనగానే కూరగాయలు ఆకుకూరలతో అయితే అమ్మవారిని అయితే అలంకరణ చేశారు. ఈ ఆకుకూరలు కూరగాయలతో అయితే రకరకాల వస్తువులను కూడా చేశారంటే, అంటే పక్షులు జంతువులను అయితే చేశారు. చాలా అందంగా అయితే అలంకరించారు గుడి మొత్తాన్ని. శాకంభరీ దేవి అనగానే ఆకుకూరలు కూరగాయలు పండ్లు మొలకలే కదండి. అంటే అసలు శాకంభరీ దేవి అంటే పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో భూమిపైన 100 ఏళ్ల పాటు వాన కురవకపోతే పంటలు పండక పశుపక్షాదులు మనుషులు ఆకలి దంపులతో అయితే అల్లాడిపోయారు. ఇలా ఈ కష్టకాలంలో మునీశ్వరులు ప్రజలు తీవ్రంగా పరాశక్తిని అయితే ప్రార్థించారు. వారి ప్రార్థనలు విన్న అమ్మవారు నీలివర్ణంలో 100 కళ్ళతో, 100 అంటే శతాక్షి దేవిగా పిడికిల నిండా వరి మొక్కలు పట్టుకొని పుష్పాలు ఫలాలు చిగురుటాకులు దుంపగడ్డలు ధరించి శాకంభరీ దేవి రూపంలో ప్రత్యక్షమైతే అయింది. ఇలా ప్రత్యక్షమైన దేవి శరీరం నుండి ఫలాలు కూరగాయలు ఆకుకూరలు అన్నపానీయాలు ఆవిర్భవించాయి. ఆమె కనుల నుండి నవరాత్రులు అంటే 9 రోజుల పాటు 24 గంటలు కన్నీళ్లు కారి అవే నదిగా మారి కరువును అంతం చేశాయని శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. అదే సమయంలో దుర్గముడు అనే రాక్షసుణ్ణి చంపినందువల్ల అమ్మవారికి దుర్గాదేవి అని కూడా పేరుతో పిలుస్తారండి. లోకానికి జీవనాధారం అందించినందువల్ల ఆమెని శాకంభరీ దేవి అని అంటారు. శాకంబరి అంటే ఆకుకూరలు ధరించినది అని అర్థమండి. ఈ శాకంభరీ దేవి అలంకరణలో గుడి మొత్తం చాలా బాగుందండి. మీరు కూడా చూస్తున్నారు కదా, ప్రతి దేవిని అలంకరించారండి. ఇలా అమ్మవారిని ఆకుకూరలతో కూరగాయలతో అయితే అమ్మవారిని అయితే చేశారు. ఈ అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలి.